Superstar Mahesh Babu దర్శక ధీరుడు Rajamouli కాంబినేషన్ లో మూవీ షూటింగ్ ఎప్పుడు మొదలవుతుందనే ఆసక్తి విపరీతంగా ఉంది. గ్లోబల్ రేంజ్ లో భారీ బడ్జెట్ తో అడ్వెంచర్ యాక్షన్ మూవీగా ఈ చిత్రం రూపొందబోతుంది. త్రిపుల్ ఆర్ సినిమాతో ప్రపంచవ్యాప్తంగా రాజమౌళి పాపులర్ అయ్యారు. దీంతో మహేష్ తో మూవీని పాన్ వరల్డ్ స్థాయిలో తెరకెక్కించేందుకు ఆయన నిర్ణయించారు. S S M B twenty nine అని ఈ ప్రాజెక్ట్ ను పిలుస్తున్నారు. అయితే ఈ చిత్రం ఎప్పుడు పట్టాలెక్కుతుందనే నిరీక్షణ మాత్రం చాలా కాలంగా కొనసాగుతుంది. అయితే ఈ తరుణంలో ఈ సినిమా లాంచ్ కు డేట్ ఖరారైనట్లుగా తెలుస్తుంది.
Mahesh Rajamouli S S M B twenty nine project రేపు లాంచ్ అవుతుందనే సమాచారం బయటికి వచ్చింది. రేపు ఉదయం పూజా కార్యక్రమాలతో ఈ చిత్రం లాంఛనంగా ప్రారంభమవుతుందని తెలుస్తోంది. మూవీ టీం నుంచి అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. అయితే రేపు ఈ సినిమా లాంచ్ ఉంటుందని సినీ వర్గాల నుంచి టాక్ చక్కర్లు కొడుతోంది. S S M B twenty nine launch బజ్తో social మీడియాలో మళ్లీ మోతెక్కుతోంది. ప్రారంభం మాత్రమే ఉంటుందా, రాజమౌళి ప్రెస్ మీట్ కూడా ఏమైనా పెడతారా అనే ఆసక్తి నెలకొంది. సాధారణంగా ప్రతి సినిమా ప్రారంభం ముందు మీడియాకు వివరాలు వెల్లడిస్తారు రాజమౌళి. ఈసారి కూడా అదే ఫాలో అవుతారా లేదా అనేది చూడాలి. మహేష్ రాజమౌళి కాంబినేషన్లో ఈ చిత్రానికి సుమారు వెయ్యి కోట్ల బడ్జెట్ అవుతుందని అంచనాలున్నాయి. గ్రాండ్ స్కేల్లో హాలీవుడ్ సినిమాల రేంజ్లో తెరకెక్కించాలని జక్కన్న ప్లాన్ చేశారట. ఈ చిత్రం కోసం లుక్ను mahesh babu మార్చేశారు. లాంగ్ హెయిర్, గడ్డంతో కనిపిస్తున్నారు. కండలు కూడా ఎక్కువగా పెంచేశారు. ఈ లుక్లో మహేష్ అద్భుతంగా ఉన్నారని ఫ్యాన్స్ మురిసిపోతున్నారు. ఈ చిత్రాన్ని దుర్గా ఆర్ట్స్ పతాకంపై కెఎల్ నారాయణ నిర్మించనున్నారు. ఈ సినిమాకు రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్ కథ అందించారు. ఈ మూవీ జనవరిలో మొదలవుతుందని ఇటీవలే ఆయన చెప్పారు. Oscar award winner M M Keeravani ఈ చిత్రానికి సంగీతం అందించనున్నారు. గ్లోబల్ రేంజ్ మూవీ కావడంతో ఈ సినిమాలో నటీనటులు ఎవరు ఉంటారనే ఆసక్తి విపరీతంగా ఉంది. రాజమౌళి తెరకెక్కించే భారీ యాక్షన్ చిత్రంలో mahesh babu సరసన ప్రియాంక చోప్రా హీరోయిన్గా నటిస్తారనే రూమర్లు కొంతకాలంగా చక్కర్లు కొడుతున్నాయి. హాలీవుడ్లో ప్రియాంక పాపులర్. దీంతో ఆమెతో మూవీ టీం చర్చలు జరుపుతున్నట్లు సమాచారం బయటికి వచ్చింది. త్వరలోనే ఈ విషయంపై ఓ క్లారిటీ రావచ్చు.